S G nine న్యూస్కు స్వాగతం. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం స్థానికంగా వెల్దుర్తి నుండి చెరుకులపాడు మీదుగా కొసనపల్లి వరకు టీడీపీ అభ్యర్థి కెఈ శ్యాంబాబు మరియు ఎంపీ అభ్యర్థి నాగరాజు ఎన్నికల ప్రచారమునకు కొనసాగగా మార్గ మధ్యమునంది భారీగా పోలీస్ బందోబస్తుతో వీరి ఎన్నికల ప్రచారం కొనసాగింది. వీరికి గ్రామ ప్రజలు అడుగడుగునా నీరాజనాలు పలికారు. ఈ ఎన్నికల ప్రచారం నందు మండల అధ్యక్షుడు బలరాం గౌడు మరియు సుబ్బారాయుడు, జ్ఞానేశ్వర్ గౌడు తదితర టీడీపీ నాయకులు మరియు కార్యకర్తలు భారీగా పాల్గొని ఎన్నికల ప్రచారాన్ని విజయవంతంగా ముగించారు.
వాళ్ళ డ్యూటీ అది.
వస్తారా?
పోనీయకున్నారు వీళ్ళు. మళ్ళీ ఇప్పుడు పంపించరే.
వస్తారా?
ఏ దుర్గా కొంచెం వెనక్కి జర.
మన ఎమ్మెల్యే క్యాండిడేట్ మన సార్ మన శ్యామరావు గారికి, వెల్దుర్తి మండలం నాగేశ్వర గారికి, మన కేఈ ప్రతాప్ అన్న కొడుకు నిఖిలేష్ గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ఉదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నా. ఈరోజు ఎంత స్వాగతం పలుకుతుంటే ఈ కొసనపల్లి గ్రామ ప్రజలు సంతోషంగా ఉంది. ఎన్ని అడ్డంకులున్నా ఎదుర్కొని ఈ గ్రామానికి రావడం జరిగింది. ఎందుకంటే మేము ఇక సాగు, మేము ఈ సాగు, ఈ పద్ధతులు మానుకోండి, ఈ పద్ధతులు మానుకోండి. ఎందుకంటే ప్రజలు చైతన్యమైనారు, పాతకాలం లేదు, ఇంకా ఆ కాలం పోయి మర్చిపోయింది. మేము గతంలో డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు, మేము వెల్దుర్తి ఎంపీపీగా ఉన్నప్పుడు ఈ గ్రామానికి వచ్చి ప్రతి ఒక్కరికి పింఛని ఇంటింటికి పింఛన్ అలవాటు నేర్పించినాం. గతంలో లేదు. మా పెద్ద ఆశయంతో ప్రతి ఒకటో తారీఖు వచ్చి గ్రామ ఇంటింటికి పింఛన్.
మనిషి నారా చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళ లీడర్ ఎవరు? ఒక క్రిమినల్. మీకు అందరికి తెలిసిన విషయమే. కాబట్టి నేను చెప్పేది ఏమంటే సోదరు, మీరు అంతా ఆలోచన చేసి ఇక రాబోయే రోజుల్లో రాచరిక వ్యవస్థ పోయింది, రాచరిక వ్యవస్థ అంటూ లేదు, బడుగు బలహీన వర్గాలదే రాజ్యం. కాబట్టి ప్రజలంతా చైతన్యవంతులై చైతన్యవంతులై ప్రతి ఒక్కరు మన లీడర్ ఎట్లా ఉండాలా, మన గ్రామాలు ఏ విధంగా సుభిక్షంగా ఉండాలా అని ఒక్కసారి మీరు ఎంతో అనుబంధం ఉంది ఈ గ్రామంతో, నాకు ఎంతో అనుబంధం ఉంది. ఎందుకంటే మా సొంతం చిన్నాన్న గారు ఇక్కడ రాముడు ఈ టెంపుల్ పక్కన ఉన్నటువంటి ఇల్లు మీకు అందరూ తెలిసిన విషయమే.
అనుబంధం ఉంది. ఒక్కసారి ఒక్కసారి నాకు ఈ గ్రామంతో నాకు బంధం ఉంది కాబట్టి, అన్నగారికి పక్క మండలమే కాబట్టి ఒక్కసారి మా ఇద్దరిని గెలిపించి చూడండి. మేము ఒక జోడెద్దులాగా పరిగెత్తి ఈ గ్రామాన్ని దశ దిశ మార్చే నిద్రపోం. మీకు ఏది కావాలన్నా ఎప్పుడు కావాలన్నా అందుబాటులో ఉంటాం. మేము ఏ టైం అయినా అందుబాటులో ఉంటాం, ఏ క్షణమైనా అందుబాటులో ఉంటాం. కాబట్టి మీరు విఘ్నులై ఆలోచన చేసి మా ఇద్దరికి ఒకసారి అవకాశం ఇవ్వండి. ఏది ఏమైనా కూడా ఈ కొసనపల్లి గ్రామాన్ని పోయినంత దూరం మీరు కాలము కాలం ప్రకారం కాలబద్ధంగా మారాలి మీరు. కాబట్టి దయచేసి సోదరులారా, మీరంతా మమ్మల్ని ఇద్దరిని అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటాను. నేను చివరిగా ఒక మాట చెప్తా, చిట్ట చివరిగా రెండు చేతులు ఎత్తి పాదాభివందనం చేసి మొక్కుతున్న సోదరులారా, ఏ మాత్రం పొరపాటు చేయకండి, ఏ మాత్రం పొరపాటు చేయకండి. దయచేసి దయచేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం తెలియజేస్తూ విన్నవించుకుంటాను.
ఇప్పుడు మన అన్న శ్యామన్న మాట్లాడాల్సిందిగా కోరడం జరుగుతుంది.
సభాధ్యక్షులు సుబ్బారాయుడు గారికి, అలాగే ఈ ప్రచారథం పైన ఉన్న మన పంచలింగల నాగరాజన్న గారికి, అలాగే జ్ఞానేశ్వర్ గౌడ్ గారికి, నా సోదరుడు కెఈ ప్రతాప్ తనయుడు నిఖిల్ గారికి, అలాగే బలరామన్న గారికి, నాగేశ్వర రెడ్డి అన్న గారికి, మరి ప్రతి ఒక్కరు రామచంద్ర నాయుడు గారికి, ప్రతి ఒక్కరికి, నాగేశ్వర రెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి నమస్కారాలు చెప్తూ, ముఖ్యంగా నాతో పాటు ఎవరైతే ఈ రోజు ఇక్కడికి కొసనపల్లికి వచ్చిన ప్రతి ఒక్క టీడీపీ సోదరుడికి, కొసనపల్లి గ్రామస్తులకి అందరికీ కూడా నమస్కారాలు. అయినా సుబ్బరాయుడు అన్న చెప్పినట్ల పోయినసారి మీరందరూ పెద్ద ఆయనకి ఓటేశారు. పెద్ద ఆయనకి ఓటేసిన తర్వాత మనం ఈ గ్రామంలోకి వచ్చి ప్రతి ఇంటికి కూడా మనం పెన్షన్ ఇవ్వడం జరిగింది. మరి అప్పుడు దాకా ఈ ఇళ్లలో పెన్షన్ అనేది ఏంది అనేది కూడా వాళ్ళకి తెలియదు. ఏంది ఇంత డబ్బు ఎందుకు ఇస్తున్నారు మాకు అంటే, ఇది చంద్రబాబు నాయుడు మీకోసము వృద్ధాప్యంలో మీకు అవసరమవుతుంది అని చెప్పి డబ్బులు ఇస్తున్నారంటే, మా కాడ ఎప్పుడు ఎవరు ఇవ్వలేదు డబ్బులు అంటుంటే మేము దాని గురించి కనుక్కున్నాం. డబ్బు ఎక్కడ పోతుందో మనందరూ కూడా బాగా తెలుసు. ఇక్కడ ఇక్కడ ఇంకా స్వాతంత్రం అనేది మనకి ఈ చెరుకులపాడికి, కొసనపల్లికి ఇంకా స్వాతంత్రం రాలేదు. మనము ఎంతసేపు కూడా ఇంకా వాళ్ళ కాలు గోరు కింద బతకాలంటే ఈ యువత ఎవరు కూడా ఒప్పుకోవడం లేదు. అందుకోసమే సోదరులారా, మనం ఏమి చేసినా కానీ ఒక మంచి కోసమే చేస్తాము. తెలుగుదేశం పార్టీ ఉండేదే మంచి కోసము. మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మన పంచలింగాల నాగరాజు గారికి సీటు ఇవ్వడం జరిగింది. మరి ఈయనకంటే ఒక మూడు సార్లు ఎంపీ అయిన మన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసుకొని, ఇది కర్నూలు మొత్తం బీసీ సెగ్మెంట్, మీరు దయచేసి పూర్వ సామాజిక వర్గానికి చెందిన మన నాగరాజుకి మీరు సీట్లు ఇవ్వాలా, మరి సీట్ ఇస్తే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క బీసీ కులం కూడా సపోర్ట్ చేస్తారు. మీరు దయచేసి మీరు ఈ సీట్ ఇవ్వడం జరిగితే మన పెద్ద ఆయన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు కూడా ఒప్పుకొని మన నాగరాజు గారి అభ్యర్థనకి మంచిగా ఒప్పుకున్నారు. మరి రాబోయే కాలంలో రెండు రెండు ఓట్లు వస్తాయి. ఒకటి నాగరాజన్నకి, ఒకటి మీ సోదరుడిని కేఈ శ్యాంబాబుకి మీరు హండ్రెడ్ పర్సెంట్ గా ఇస్తారని చెప్పి ఆశిస్తున్నాం. మరి ప్రతి ఒక్క ఊర్లో కూడా సూపర్ సిక్స్ పథకాలు మన చంద్రబాబు గారు ఏదైతే వదిలారో ఆ సూపర్ సిక్స్ పథకాల గురించి రెండు నిమిషాలు చెప్తాను. మరి ముఖ్యంగా మహిళలు, మహిళా పక్షపాతి మన చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజుల్లో దీపం అని, దాని తర్వాత పసుపు కుంకుమ అని ఎన్నో రకాలుగా మహిళలకి సేవ చేసుకుంటూ వచ్చారు. మరి ఈసారి కూడా మహిళలు కష్టపడుతున్నారు. కట్టెల పొయ్యి పెట్టుకొని, కట్టెల పొయ్యితో దగ్గుకుంటా టీబీలు తెచ్చుకొని, క్యాన్సర్ తెచ్చుకొని కష్టపడుతున్నారని చెప్పి ప్రతి ఒక్క ఇంటికి కూడా మూడు మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇస్తానని చెప్పడం జరుగుతుంది. అదే కాకుండా పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి మహిళకి వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులకి బరువు అవుతారేమో, వాళ్ళకు కూడా ఏదో ఒక రూపంలో పెన్షన్ ఇవ్వాలని చెప్పి పదహైదు వందల పెన్షన్ ఆడవాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ముసలి వాళ్ళకి మూడు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన ఇంట్లో ఉత్త ధనికుల ఇంట్లో ప్రతి ఒక్కరు స్కూల్ పోవడం కాదు, పేదవాళ్ళ ఇంట్లో గుడిసెలో కూడా ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ ప్రతి ఒక్కరు కూడా స్కూల్ పోతే ప్రతి ఒక్కరికి కూడా పదహైదు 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 వేలు ఇచ్చి వాళ్ళు కూడా విద్య మంచిగా పొందాలని చెప్పి ఒక ఆశతో చంద్రబాబు నాయుడు గారు ముందరకు వచ్చారు. మరి ఆడవాళ్ళు బస్సులో ప్రయాణం చేస్తే ఉచితం, ఫ్రీ. అది కాకుండా రైతుకి ఇరవై వేలు సంవత్సరానికి. మరి విద్యార్థులు ఎవరైతే చదువు కంప్లీట్ చేసుకొని నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నిరుద్యోగ భత్యం అని చెప్పి మూడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మరి మన జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నారో మీకు అందరికీ బాగా తెలుసు. ఆయన యువతకి ఉద్యోగాలు ఇస్తానని చెప్పి వాలంటరీ ఉద్యోగం అని చెప్పి ఆయనకి ఆయన చుట్టూ దాసోహం చేసేటట్ల వాలంటరీ వ్యవస్థలో ఒకటి క్రియేట్ చేసి ఆయన పెట్టారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఈ వాలంటీర్లకు కూడా ఐదు వేలు జీతం కాదు పదివేలు జీతం ఇస్తారు, మీరు దయచేసి మీరు మంచిగా పనిచేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. మరి నారా లోకేష్ గారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చి మన యువతని కాపాడుకుంటాను, మన ఇండస్ట్రీస్ తీసుకొని వస్తాను, ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగం ఇస్తాను, వాళ్ళ కాళ్ళపైన నిలుచుకునేటట్ల చేస్తానని మన లోకేష్ బాబు కూడా చెప్పడం జరిగింది. మరి రాబోయే కాలం మంచి కాలం, హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారే సీఎం అవుతున్నారు, అయి తీరుతారు. అలాగే అలాగే మన నాగరాజన్న కూడా ఎంపీ అవుతారు. మీ అందరి దయ ఉంటే నేను కూడా ఎమ్మెల్యే అవుతాను. మేమందరం కలిసి మన పత్తికొండ ఏదైతే ఆ రోజు పెద్ద ఆయన కె కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో మనము ప్రాజెక్టులు తీసుకొని వచ్చాము, ఆ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేసి ప్రతి ఒక్క రైతుకి, ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క పొలం దాకా మనం నీళ్లు తీసుకొని పోయి మన బంగారం మనం పండించుకునేటట్ల మనం చేస్తామని మనం చేసుకుంటున్నాం.
మరి ఇసుక అనేది మీ అందరికీ తెలుసు. ఈ రోజులో ఇసుక కొనాలంటే ఐదు వేల నుంచి పదివేలు, టిప్పర్ అయితే ఇరవై ముప్పై వేలు. మరి ఇసుక తోలుకొని ఇసుక స్మగ్లింగ్ చేస్తారు. ఇసుకనే కాదు, మద్యం సప్లై చేస్తారు, తోటల్లో దాచి పెడతారు, ప్రజల పాస్బుక్లు గుంజుకుంటారు. ప్రతి ఒక్క అక్రమాము మన పత్తికొండ మనం అందరూ తెప్పుకోవాలా. వచ్చే పదమూడో తారీఖు మనమందరం కూడా ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారి ముఖం చూసి ధైర్యంగా మనం పోలీస్ స్టేషన్ల కాడికి పోయి ఎవరన్నా కానీ ఆపినా కానీ ఆగకుండా రెండు కూడా రెండు ఓట్లు ఇస్తాం.
మీ మీ యొక్క అభిమానాలు చూస్తున్న ఈ ఆంజనేయ స్వామి గుడి సాక్షిగా ఇక్కడ గెలుపు సాధ్యమైందంటే ఉంది. కాబట్టి నేను చెప్పాలంటే సోదరులారా, వాస్తవంగా మీకందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు భారత రాజ్యాంగం ప్రకారం, ప్రజాస్వామ్యం ప్రకారం మనం ఎక్కడైనా కూడా స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రచారం చేసుకునే హక్కులు ప్రతి ఒక్కరికి ఉన్నాయి. కానీ కానీ మనం నిన్నటి నుంచి ఈ చెర్లపాడు గ్రామం అయితేనేమి, కోసనపల్లి గ్రామం అయితేనేమి, ప్రచారంలో భాగంగా మనం అన్ని రకాల సంసిద్ధం చేసిన తర్వాత కొన్ని అవాంతరాలు వచ్చాయి. అందులో భాగంగా కలెక్టర్ గారు అయినటువంటి ఆర్ఓ గారికి కూడా ఒకటికి పదిసార్లు విన్నవించుకోవడం జరిగింది. అయినా కానీ ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా కూడా ఈ ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం ప్రకారం మనకు మాట్లాడే హక్కు ఉంది. కాబట్టి ఈ రోజు ఇంత భారీ ఎత్తున ఇంత భారీ ఎత్తున కోసనపల్లి గ్రామానికి రావడం జరిగింది. నేను ముఖ్యంగా చెప్పేది ఏమంటే, రాబోయే రోజులు రాబోయే రోజులు రాచరిక పరిపాలన లేదు స్వామి. రాచరిక పరిపాలన అంటూ ఉండదు, ఉండబోదు. తెలుగుదేశం పార్టీ గ్రామాల గ్రామాలకైతేనేమి, ప్రజలకైతేనేమి, బడుగు బలహీన వర్గాలకు అండదండగా ఉంటుంది, అండదండగా ఉంటుంది. కాబట్టి మన నియోజకవర్గానికి కృష్ణగిరి మండలం వాస్తవ్యమైనటువంటి కె కిషన్ రెడ్డి గారు తనయుడు వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని పుణికిపుచ్చుకొని కె శ్యామలమ్మ గారు పక్క మండలం వాసి వెల్దుర్తి మండలానికి మీకు
ఆయ్.
ఇంకోటి ఉందా బండి?
రెండు కదా.
రెండు బండ్లు. చంద్ర.
It's about time to break it down. You ready?